హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో తోటకూర ఉల్లి పకోడీని చూపిస్తున్నానండి. ఈవినింగ్ టీ టైం స్నాక్ లాగా తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్లో ముల్లంగి ఆకుకూర పకోడీ కూడా ఉంది. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ విధంగా పకోడీలను చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ముందుగా పకోడీల పిండిని కలుపుకోవడం కోసం కంచంలోకి ఒక కప్పు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఒక కప్పు ఉల్లిపాయ తరుగుకి 2 కప్పుల తోటకూర తరుగుని వేసుకోవాలండి. ఇందులోకి అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చిని ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచుకుని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తినగలిగే విధంగా కారాన్ని చూసి వేసుకోండి. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఆకుకూరలకి సాల్ట్ అనేది కొద్దిగా తక్కువగానే వేసుకోవాలండి. ఇందులోకి ఒక పావు స్పూను పసుపుని వేసుకోవాలి. ఒక స్పూను కారాన్ని వేసుకోవాలి. ఒక స్పూను వాముని ఈ విధంగా నలిపి కానీ లేదంటే రోట్లో కచ్చా పచ్చాగా దంచైనా వేసుకోవచ్చు. వాము ఫ్లేవర్ తోటి ఈ పకోడీ చాలా టేస్టీగా ఉంటుందండి. తోటకూరలో ఉండే వాటరు, ఉల్లిపాయలో ఉండే వాటర్ అనేది ఈ పిండి కలుపుకోవడానికి సరిపోతుందండి. మళ్ళీ వాటర్ ఏమైనా కావాలనుకుంటే కొంచెం స్ప్రింకిల్ చేసుకుని వేసుకోవచ్చు, అంతే తప్ప ఎక్కువ వాటర్ వేసినట్లయితే పిండి జారుగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు శనగపిండి, పావు కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. తోటకూరని కట్ చేసిన తర్వాత కొద్దిగా డ్రై చేసుకుని అప్పుడు మనం పకోడీల పిండి కలుపుకుంటే కొద్దిగా వాటర్ తగ్గుతుందండి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా వాటర్ అనేది లేకుండా కలిపి పెట్టుకోవాలి. వాటర్ ఏమైనా కావాలంటే కొంచెం వేసుకోవచ్చు, అంతకు మించి ఎక్కువగా వేసుకుంటే నూనె పీల్చేస్తుందండి. ఇలా పిండిని కలిపి పెట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ టీ టైం స్నాక్ లాగా తినచ్చు, లేదంటే ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఈ పకోడీలన్నీ ప్రిపేర్ చేసుకుని ఒక బాక్స్లోకి పెట్టుకుని వెళ్తే అందరూ చాలా ఇష్టంగా తింటారండి. పకోడీలు వేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేతికి కొద్దిగా తడి చేయి రాసుకుంటూ పకోడీల పిండిని నూనెలో వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటాయండి. వీటిని క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా అన్ని పకోడీలని ఫ్రై చేసుకోవాలి. టమాటా కచప్తో అయినా లేదంటే ఉత్తిగా అయినా తినచ్చండి. కారం కారంగా చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదండి, ఎంతో సులభంగా తోటకూర ఉల్లి పకోడీని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.